సిడబ్ల్యూసి సమావేశం. ఎట్టకేలకు చూస్తుండగానే దేశ పద్దెనిమిదవ సార్వత్రిక ఎన్నికలు ముగిశాయి. ఇక రెండు మూడు రోజుల్లో నరేంద్ర మోడీ ఎన్డీఏ కూటమితో కలిసి ముచ్చటగా మూడోసారి మోడీ ప్రధాని పీఠంపై కూర్చోబోతున్నారు. ఈ ప్రక్రియకు ముందు ఎన్డీఏ కూటమిలో లోక్సభ ఎంపీలుగా గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు, ఇతర ముఖ్య నాయకులతో కలిసి మోడీ అధ్యక్షతన ఎన్డీఏ సమావేశం నిర్వహించారు. ఒకవైపు ఆనందంగా ఎన్డీఏ వర్గాలు సంబరాలు చేసుకుంటుంటే, ఇంకోవైపు ఇండియా కూటమి సభ్యులు కలిసి లోక్సభ ఎలక్షన్స్ లో ఓటమికి గల కారణాలు తెలుసుకుంటున్నారు. అలాగే తదుపరి కార్యాచరణపై జాతీయ కాంగ్రెస్ సిడబ్ల్యూసీ సమావేశం ఎన్నికల తర్వాత తొలిసారి జూన్ ఎనిమిదవ తేదీన నిర్వహించబోతున్నారు. ఈ సమావేశంలో ఎన్నికల ఫలితాలపై ఆత్మ పరిశీలన, తదుపరి అనుసరించాల్సిన విధి విధానాలపై చర్చిస్తున్నట్టు తెలుస్తోంది. అలాగే కొన్ని ఇతర రాష్ట్రాల్లో రాబోయే శాసనసభ ఎలక్షన్స్లో కష్టపడి పనిచేస్తూ ముందుకెళ్లాలని ఈ సమావేశంలో సూచనలు ఇవ్వబోతున్నారు. ఇదిలా ఉంటే తెలంగాణలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో రేవంత్ సర్కార్ ముందుగా అనుకున్న పన్నెండుకు పైగా స్థానాలు గెలవలేకపోవడంతో కేవలం ఎనిమిది స్థానాలకే పరిమితం అవడంతో కొంత నిరాశలో ఉన్నట్టు తెలుస్తోంది. పైగా revanth reddy మీడియా సమావేశంలో మాట్లాడుతూ మహబూబ్ నగర్, మెదక్ స్థానాల్లో విజయానికి చేరువగా వెళ్లి బీఆర్ఎస్ పార్టీ వల్ల ఓట్లు చీలాయని కేసీఆర్ ని విమర్శించారు. రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలంగా తయారవుతుందని స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో రేవంత్ సర్కార్ ఎలక్షన్స్ అయిపోయాయి కాబట్టి తదుపరి పాలనపై దృష్టి పెడుతూ రాష్ట్రంలో జరగాల్సిన మంత్రివర్గ విస్తరణ పనులు పూర్తి చేసే బిజీలో ఉన్నట్టు సమాచారం. ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు అవుతున్నా నామినేటెడ్ కార్పొరేషన్ పదవులు కూడా ఇంకా కేటాయించకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారింది. ఈ పదవుల కోసం చాలా మంది పోటీలో కూడా ఉన్నారు. దాంతోపాటు రాష్ట్ర పీసీసీ అధ్యక్ష పదవి కూడా ప్రస్తుతం revanth reddy నిర్వహిస్తున్నారు. ఈ పదవి తేదీ కూడా ముగియడంతో రాష్ట్రంలో కీలక నేతకి అప్పజెప్పాలన్న ఆలోచనలో ఉన్నట్లు రేవంత్ సర్కార్ ఆలోచిస్తోంది. ఈ నిర్ణయాలన్నింటినీ కూడా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్ర కాంగ్రెస్ అధిష్టానం rahul gandhi, మల్లికార్జున్ ఖర్గేతో సిడబ్ల్యూసీ సమావేశంలోనే మాట్లాడి నిర్ణయం తీసుకోవాలని నిర్ణయించారు. ఈ విషయాలపై మాట్లాడేందుకు ఈ సమావేశానికి హాజరయ్యేందుకు సీఎం revanth reddy, మంత్రి దామోదర రాజనరసింహ, తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీప్ దాస్ మున్షి, వంశీచందర్రెడ్డి ఢిల్లీకి పయనమయ్యారు. ఈ సమావేశంలో భేటీ అయ్యాక కేబినెట్ మినిస్టర్ల విస్తరణకు సంబంధించి పదవులు ఎవరికి ఇవ్వాలో నిర్ణయం తీసుకోనున్నారు. ఈ క్రమంలో రాష్ట్ర కేబినెట్ మంత్రి పదవి రేసులో మెదక్ జిల్లా నుండి అందరూ భావిస్తున్నట్టుగా యంగ్ లీడర్ మైనంపల్లి రోహిత్ పేరు దాదాపుగా ఖరారైనట్టు తెలుస్తోంది. నల్గొండ జిల్లా నుండి జానారెడ్డి కుమారుడు జైవీర్ రెడ్డి కూడా మంత్రి పదవి రేసులో ఉన్నారని, ఇక చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ స్వామి కూడా రేసులో ఉన్నట్టుగా ప్రచారం సాగుతోంది. ఇలా పలువురు నేతలతో మంత్రివర్గ విస్తరణ అనే అంశం ఆసక్తికరంగా మారింది. నెలాఖరు కల్లా రాష్ట్రంలో రెండో కేబినెట్ కొలువు కానుంది. ఇక పీసీసీ అధ్యక్ష పదవికి కూడా పలువురు సీనియర్ నేతలు పోటీ పడుతున్నారు. ఇక మరోసారి revanth reddy ఈ పదవిని కొనసాగిస్తారనే చర్చ కూడా ఉన్నట్టు కాంగ్రెస్ నేతల అభిప్రాయం. ఈ పనులన్నీ ముగించుకున్న తర్వాత revanth reddy పాలనపై దృష్టి పెట్టి ఆగస్టు పదిహేనవ తేదీ కల్లా రెండు లక్షల రైతు రుణమాఫీ చేసేటట్టుగా ముందు మాట ఇచ్చారు కాబట్టి బడ్జెట్ సమకూర్చుకునే పనిలో ఉన్నారని పార్టీ వర్గాల సమాచారం. అలాగే తెలంగాణలో త్వరలో సర్పంచ్ ఎలక్షన్స్ కూడా జరగబోతున్నాయి. కావున గ్రామ స్థాయిలో ఎక్కువ సీట్లు కైవసం చేసుకునేందుకు గెలవడానికి చేయాల్సిన పనులు సిద్ధం చేయాలని రాష్ట్ర క్యాడర్కి రాష్ట్ర మంత్రులు సూచనలు చేస్తున్నట్టు తెలుస్తోంది.